ఈరోజు అనంతపురం పట్టణంలో ప్రెస్ క్లబ్ లో పాత్రికేయులతో మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ రత్నాకర్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు కలిసి మన మాల సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నాయని, రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరే సమస్యలు లేనట్లు లేనట్లుగా ఇద్దరు ముఖ్యమంత్రులు వెంటనే ఎస్సీ వర్గీకరణ చేశారని, ఎస్సీ రిజర్వేషన్లు మనకు మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే, అందులో ఎస్సీ జాబితాలో ఉండే అన్ని కులాల వాళ్ళు ఇచ్చే రిజర్వేషన్ కోసం కొట్టుకు చావండి అని ఎస్సీల రాజ్యాధికారం కోసం ముందుకు రాకండి, ఆప ఆపడానికి కుట్ర పన్నారని, అలాగే ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి ఏ కులానికి వ్యతికూలం కాదని, కానీ రాజకీయంగా కుట్రపూరితంగా ఎస్సీ వర్గీకరణ చేశారని, ఎస్సీ నాయకులు గాని మాల ప్రజాప్రతినిధులు గాని నోరు మెదపడం లేదని, చివరకు ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఒకటి ఉంటుందని చెప్పుకునే చరిత్ర ఏర్పడే రోజులు వస్తాయని, దొంగ రాజకీయ నాయకులు చేసిన చట్టాలు కాబట్టి ఎస్సీ వర్గీకరణ కోసం మాలలు అందరూ శాంతియుతంగా పోరాడాలని, కేవలం ఒక సంస్థ కోసమే కాదు మాలలందరి కోసం ఒకటిగా పోరాడదామని తెలియజేశారు.
ఇంకా ఎస్సీ రిజర్వేషన్లు లబ్ధి పొందినటువంటి మన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, అలాగే మన మాల ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అన్ని రాజకీయ పార్టీల్లో వారు కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చెంచాగిరికి అలవాటు పడి దీనిపై నోరు మెదపడం లేదు మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందని మిగతా వర్గాలు అనుకుంటా ఉన్నాయి. ఇంత కుట్ర జరుగుతూ ఉన్నా కూడా ఎవరు మాట్లాడట్లేదు మిత్రులారా. అందుకనే దీన్ని మన సామాజిక వర్గం ఉనికికే ప్రశ్నార్థకంగా మారినటువంటి ఈ విషయాన్ని ఛాలెంజ్గా తీసుకుని అన్ని జిల్లాల్లో దేశవ్యాప్తంగా ఉద్యమం ప్రారంభించాం మిత్రులారా. మీరంతా స్వచ్ఛందంగా నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, జాతి ఉనికి యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం మీరంతా రోడ్డు పైకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయాలి. లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో అనగనగా ఒకప్పుడు మాల జాతి ఉండేదని చరిత్రలో చదువుకునే పరిస్థితులు ఉంటాయి మిత్రులారా. అలాగే మరి చట్టాలు ఆల్రెడీ చేశారు కదా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అపూర్వ సహోదరులు, మరి మన గురు శిష్యులు ఇద్దరు కదా అని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change. అవి మీ భగవద్గీత, ఖురాను లేకపోతే బైబిల్ కాదు మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి. ప్రజలు చేసినటువంటి చట్టాలు కాబట్టి, దొంగ రాజకీయ నాయకులు చేసినటువంటి చట్టాలు కాబట్టి మనం శాంతియుతంగా పోరాటం చేస్తే, ప్రశ్నిస్తే డెఫినెట్గా అవి వెనక్కిపోతాయి. ఈ విషయాన్ని మీరు గమనించి మీరంతా కూడా అంబేద్కర్ వాదులుగా నిర నిరంతరం పోరాటం చేయమన్నారు. మనమంతా మనమందరం కూడా నిరంతరం పోరాటం చేద్దాం రండి మిత్రులారా. పోరాడి చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా, వీళ్ళందరినీ తన్ని తరిమేసేంత వరకు కూడా పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Rocks and Mala.